రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to my channel Raj agri info. అయితే లాస్ట్ వీడియోలో మనం బంకకారు తెగులు గురించి చూసినాము, అంటే ఏ విధంగా వ్యాపిస్తుంది అనేది. ఈరోజు మనం ట్రీట్మెంట్ గురించి చూద్దాం. అయితే ముఖ్యంగా బంకకారు తెగులు వచ్చినప్పుడు మనము బంక వచ్చిన ప్లేస్లో బంకను తీసివేసి మనము బోర్డో పేస్ట్ పూసుకోవాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా చిన్న కొమ్మలపై వచ్చినప్పుడు ఈ విధంగా కొమ్మలు ఎండిపోయి ఉంటాయి. అయితే ఈ ఎండిపోయిన కొమ్మల్ని మనము ఒక రెండు ఇంచుల కిందికి కట్ చేసుకొని కనుక మనము బోర్డో పేస్ట్ లేదా కాపరాక్సి క్లోరైడ్ కనుక పూసుకున్నట్టయితే ఆ కొమ్మలకి మళ్ళీ బంక రాకుండా ఉంటుంది. అదేవిధంగా మనం చూస్తే ఈ బంకకారు తెగులకి స్ప్రేయింగ్ ఏ విధంగా చేసుకోవాలంటే మనము మ్యాంకోజెబ్ ఇంకా మెటలాక్సిల్ కాంబినేషన్లో మనకి మెటలాక్సిల్ ఎయిట్ పర్సెంట్ ఇంకా మ్యాంకోజెబ్ వచ్చేసి సిక్స్టీ ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. ఆ ఫంగిసైడ్ని కనుక మనము టూ గ్రామ్స్ పర్ లీటరు వేసి స్ప్రే చేసుకున్నట్టయితే పదిహేను రోజుల వ్యవధిలో రెండుసార్లు స్ప్రే చేసుకున్నట్టయితే మనకి బంక తెగులు అనేది కొంతమేరకు కంట్రోల్ కావడం జరుగుతుంది. అదేవిధంగా మనం బ్లైటాక్స్ అని దొరుకుతుంది, కాపర్ ఆక్సిక్లోరైడ్. ఈ యొక్క కాపర్ ఆక్సిక్లోరైడ్తో పాటు మనము ప్లాంటమైసిన్, కాపర్ ఆక్సిక్లోరైడ్ వచ్చేసి మనము త్రీ గ్రామ్స్ పర్ లీటర్, అదేవిధంగా ప్లాంటమైసిన్ వచ్చేసి point five grams per litre వేసి మనం కనుక స్ప్రే చేసుకున్నట్టయితే ఈ యొక్క బంకకారు తెగులు ఉధృతి అనేది కొంతమేరకు తగ్గుతుంది. అదేవిధంగా మనకి కాపర్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు కూడా మనకి బంక రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క కాపర్ డెఫిషియన్సీకి మనకి కాపర్ న్యూట్రియంట్ని కనుక మనము మొక్కకు అందించినట్టయితే కొంతమేరకు ఈ బంకకారు తెగులు అనేది నివారింపబడుతుంది. అయితే ఈ యొక్క బంకకారు తెగులు అనేది మనం చూసుకున్నట్టయితే ఈ కాపర్ డెఫిషియన్సీకి మనము స్ప్రే చెప్పినాం కదా, మనము కాపరు, సల్ఫరు ఇంకా పొటాషియం మూడు కలిసి ఉన్న మందు ఉంటుంది. ఐఎంటీ వాళ్ళది మనకి మైక్రోన్యూట్రియంట్ మిక్చర్, అది చల్కాన్ అని దొరుకుతుంది. దాన్ని కనుక మీరు స్ప్రే చేసుకున్నట్టయితే కాపర్ డెఫిషియన్సీకి బాగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకి ఏరిస్లో ఏరిస్లో copper seven point five percentage ఉన్న మందు దొరుకుతుంది. దీన్ని మనం చెలో కాప్ అనే పేరు దొరుకుతుంది. దీన్ని కనుక మనం వన్ గ్రామ్ పర్ లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నట్టయితే మనకి కాపర్ డెఫిషియన్సీ కొంతమేరకు తగ్గి బంకకారు తెగులు అనేది ఆగడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా మనం కార్బండిజం అనే సిస్టమిక్ ఫంగిసైడ్ని కనుక ఒక గ్రాముకి ఒక గ్రాము లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకున్నా కూడా మనకి బంకకారు తెగులు అనేది తగ్గడానికి అవకాశం ఉంటుంది. అయితే బంకకారు తెగులు వచ్చినప్పుడు మనం ఈ విధంగా బోర్డో పేస్ట్ని కనుక బంక పైనంగా పూసినట్టయితే అది తగ్గదు. ఆ విధంగా బంకాన్ని తీసివేసి మనం కనుక బోర్డో పేస్ట్ని పూసుకుంటే బంక రాకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అట్లనే మనం ఎరిస్ వాళ్ళది చిలోకాప్ అని మనం చెప్పినాం కదా, దాన్ని మనము డ్రెంచింగ్ పర్పస్లో కూడా వాడుకోవచ్చు. డ్రెంచింగ్ పర్పస్లో అయితే మనము డ్రిప్ ఫెర్టిగేషన్కి ఇవ్వడం బెటర్. డ్రిప్ ఫెర్టిగేషన్కి అయితే మనము ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి ఇచ్చుకుంటే కొంతవరకు కాపర్ డెఫిషియన్సీ తగ్గి బంక రాకుండా ఉండి చెట్టు హెల్తీగా ఉంటుంది. అయితే రైతులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏ మందునైనా కానీ చెప్పిన విధంగా స్ప్రే చేయకుండా ఒకసారి స్ప్రే చేసి మనకి ఈ మందుకు తగ్గలేదు సార్, లేకపోతే ఇంకొకరి మందు చెప్పండి సార్ అనే విధంగా మాట్లాడుతున్నారు. అయితే చెప్పిన ట్రీట్మెంట్ని కనుక మనం కరెక్ట్గా పాటిస్తే, అంటే పదిహేను రోజుల రోజుల్లో రెండు సార్లు స్ప్రే చేసుకోవాలంటే రెండు సార్లు స్ప్రే చేసుకోవాలి. ఒకసారి స్ప్రే చేసి మనం ఇంకొక నెల తర్వాత స్ప్రే చేసి అది తగ్గలేదు సార్ అంటే అది తగ్గదండి. ఆ లోపు చెట్టు కూడా చనిపోయేదానికి అవకాశం ఉంది. సో మీరు ఏదైనా ప్రాబ్లమ్ని కనుక గమనించిన వెంటనే దానికి సరైన పద్ధతిలో ట్రీట్మెంట్ తీసుకుంటే చెట్లు బతకడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత ఇంత పెద్దగా అయిన తర్వాత చెట్లని మనము చూస్తుంటేనే అవి చనిపోవడం జరుగుతుంది. సో రైతులందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే చెప్పిన ట్రీట్మెంట్ని కరెక్ట్గా చేయండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ లేదు, ఇంకా కామెంట్స్ చేయండి మీకున్న ప్రాబ్లమ్స్ని. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, మీరు దానికి వాట్సాప్ చేయండి. దయచేసి కాల్ చేస్తే నేను కొన్ని కొన్నిసార్లు లిఫ్ట్ చేయలేను ఫీల్డ్ విజిట్లో ఉన్నప్పుడు. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. మీరు లైక్ చేసినట్టయితే మన వీడియో ఇంకొంతమంది రైతులకి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళతో సబ్స్క్రైబ్ కూడా చేయించండి. Thank you.